నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహులు. ఇప్పుడు మనం మాట్లాడుతున్న అంశం రుణమాఫీపై ఎవరిని నమ్మాలి? రుణమాఫీపై కాంగ్రెస్ నేతలు, ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు తలా తోక లేకుండా మాట్లాడుతున్నారు. ఎవరిని నమ్మాలి? ఈ రాష్ట్ర ప్రజలు ఎవరి మాటలు నిజం? ముఖ్యమంత్రి గారేమో 18,000 కోట్లు రుణమాఫీ అయిపోయింది అని చెప్పేసి 15 ఆగస్టు నాడు చెప్పిండు. మిగతా మంత్రులు వాళ్ళ వాళ్ళ మాటలు, వాళ్ళ వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ అట్లే ఈ రోజు ఒక తీరు మాట్లాడుతున్నారు. ఒకసారి మనం ఈ వీడియో చూద్దాం. ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడిన మొన్న మనం చూద్దాం ఈ వీడియో.
పెడితే ఇవాళ 15 ఆగస్టు, సరిగ్గా 27 రోజుల్లో 18,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం, పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ.
వారేవా, ఏం మాట్లాడిండు ముఖ్యమంత్రి! ఈ దేశంలో 18,000 కోట్ల రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. అదే నా ముఖ్యమంత్రి గొప్పతనం అన్నట్టుగా చెప్పుకొచ్చిండు ముఖ్యమంత్రి గారు. 18,000 కోట్ల రూపాయలు వేసినామని నీవంటున్నావు. మళ్ళా నిన్న 19 తారీఖు నాడు మీ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఈయన కూడా రాష్ట్రంలో నీ దగ్గర ఉండే అతి ముఖ్యమైన మంత్రి, ఎప్పుడు నీ దగ్గర ఉండి ఎప్పుడు నీ సెకండ్, నేను సెకండ్ పర్సన్, నేను సెకండ్ పర్సన్ అని చెప్పుకుంటాడు కదా పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఆయన ఏం చెప్తున్నాడు విందాం చూడండి.
మీ మీ అకౌంట్లలో, మీ మీ పేర్లలో వివిధ కారణాల చేత అర్హులైన రైతులకి తప్పకుండా మిగిలిన 12,000 కోట్లను కూడా మీ ఖాతాలకి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇవ్వటానికి ఉన్నది అని.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమంటున్నాడు? ముఖ్యమంత్రి గారు విన్నరా? నీవేమో 18,000 కోట్లు మేము వేసేసినాము, అయిపోయింది, మాది ఏకైక ప్రభుత్వము, దేశంలో నెంబర్ 1 ప్రభుత్వం అని నువ్వు చెప్తివి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రి ఏమంటున్నాడు? ఇంకా 12,000 కోట్ల బకాయి ఉన్నది, రైతులకు మేము ఇయ్యాలి, ఇస్తాము ఇంకా అని చెప్పేసి ఇంకా పూర్తి కాలేదు రుణమాఫీ అని నీ మంత్రి, సహచార మంత్రి చెప్తున్నాడు. ఏది కరెక్ట్? ఇంకో మంత్రి ఏం చెప్తున్నాడు?
కూడా మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను.
సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదు. సాంకేతిక కారణాల వల్ల.
ఈ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ ఇంకా పూర్తి కాలేదు, మమ్మల్ని క్షమించండి, మా ముఖ్యమంత్రి గారు చెప్పింది అబద్ధము, మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పింది అబద్ధము, ఎవరికి సరిగా రుణమాఫీ కాలేదని ఈ మీ మంత్రి, నీ సహచార మంత్రి చూడండి, వీళ్ళు తల ఒక మాట. ఇంకో డిప్యూటీ సీఎం గారు ఏమంటున్నాడు? ఇది ఎప్పుడు? ఇది 20 తారీఖు నాడు ఏమంటున్నాడు?
రుణమాఫీ జరగలేదు.
31,000 కోట్ల రూపాయలు ఈ దేశ చరిత్రలో ఎవరూ చేయని విధంగా ఈ రోజు రుణమాఫీ చేసి ముందుకు పోతా ఉంటే,
జూలై
చూడండి, మిత్రులారా, ఈ మంత్రివర్గ సహచర మంత్రులు తలా తోక లేకుండా రోజుకో తీరుగా మాట్లాడము ఈ రాష్ట్ర రైతన్నలను అవమానపరుస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజలకు సిగ్గుచేటు ఇట్లాంటి మంత్రులు ఉండడం మన రాష్ట్రంలో. అరే ఒకటి ఏదైనా ప్రభుత్వం నుంచి ఒక న్యూస్ చెప్తున్నప్పుడు, బయటికి చెప్తున్నప్పుడు ఒకటే పద్ధతి ఉండదండి. ఒక మంత్రి మాట్లాడితే పొద్దున ఒక మంత్రి ఒకలాగా మాట్లాడతాడు, సాయంత్రం ఇంకోలాగా మాట్లాడతాడు. మీ ఇంటి వ్యవహారమా మీ ఇష్టానుసారంగా మాట్లాడడానికి, రైతులను పిచ్చోళ్ళని చేయడానికి? ఇది మీ ఇంటి వ్యవహారం కాదు కదా, రాష్ట్ర ప్రజలకు సంబంధించిన వ్యవహారం, రాష్ట్ర రైతన్నలకు సంబంధించిన వ్యవహారం. ఎట్లా మాట్లాడతారండి మీ ఇష్టానుసారంగా? రిపోర్ట్ మీ దగ్గర సమాచారం లేకుంటే అధికారులతో తెప్పించుకొని ఈ రోజు ప్రెస్ మీట్ రేపు పెట్టండి. అది కాకుండా మీ ఇష్టానుసారంగా మొన్న ఖమ్మంలోనేమో సీఎం రేవంత్ రెడ్డి గారు 18,000 కోట్లు అంటాడు, తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇంకా 12,000 కోట్లు ఇవ్వాలంటాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంకా 17 లక్షలు మేము ఇవ్వాలి, 17 లక్షల మంది రైతన్నలకు ఇవ్వాలి అంటాడు. డిప్యూటీ సీఎం గారు అయితే చూసిరు కదా ఏమంటాడు, ఇంకా మొత్తం 31,000 కోట్ల రుణమాఫీ అయిపోయింది అన్నట్టుగా డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతున్నాడు. సీఎం గారు 18,000 కోట్లు అంటాడు, డిప్యూటీ సీఎం 31,000 కోట్లు అంటాడు. ఏంది ఇది? మీరు ఎవరిని కన్ఫ్యూజ్ చేయాలనుకున్నారు? ఇంకా చూద్దాం, ఇంకొక నాయకుడు చూద్దాం. ఇంకో నాయకుడు ఈయన ఎంపీ పార్లమెంట్లో ఏం మాట్లాడండి చూడండి.
Sir, our Chief Minister have already given 31,000 crores to the farmers at the rate of 2 lakh rupees at one stretch in this country. This is the first time in India. Nobody is looking at that. But
ఈయన ఎంపీ, నల్గొండ ఎంపీ. ఈ ఎంపీ గారు ఏమంటున్నారో పార్లమెంట్లో, చట్టసభల్లో ఎంత సిగ్గులేదు ఎంపీ నీకు మాట్లాడడానికి. అది చట్టసభల నువ్వు గంత పచ్చి అబద్ధం ఎట్లా చెప్తావు? 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఈ దేశంలో మా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మా తెలంగాణ ప్రభుత్వం అని చట్టసభల్లో పచ్చి అబద్ధం చెప్పుకొచ్చిండు. పార్లమెంట్లో అబద్ధం చెప్తారా? ఇట్లాంటి వాళ్ళపైన ఏం కేసులు వేయాలి? అరే నీ డబ్బా కోసము, నీ రేవంత్ రెడ్డి దగ్గర మార్కులు కొట్టుకోవడం కోసం ఇంత పచ్చి అబద్ధం మాట్లాడతావా పార్లమెంట్ చట్టసభల్లో? అది నీ ఇల్లు అనుకున్నావా? ఏంది అది? పార్లమెంటు అత్యున్నతమైనటువంటి స్థానం, అక్కడ దేశ ప్రజల బాగోగులు నిర్ణయాలు జరుగుతాయి అక్కడ. అట్లాంటి సభలో పోయి ఇంత పచ్చి అబద్ధం, 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీ అయిపోయిందని సిగ్గుండాలి ఎంపీ గారు ఆ మాట్లాడడానికి, కొంచెమన్నా సిగ్గుండాలి. ఇంకా ఏంది?
ఇగో ఈయన భట్టి గారు చూద్దాం. ఇంకా అన్నిటికంటే ముందు ఇది చూద్దాం మన
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగా మాటిస్తున్నా, 15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా.
ఇక చూడు,
రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, 1000 స్తంభాల గుడి సాక్షిగా 15 ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. జోగులాంబ సాక్షిగా మాట ఇస్తున్నా, 2 లక్షల రూపాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, ప్రతి రైతుకు 2 బాధ్యత.
ఇట్లా ఇట్లా
బాసర సరస్వతి మందిరం మీద ఒట్టే చెప్తున్నా, 15 ఆగస్టు లోపల రూపాయల 15 ఆగస్టు లోపల ఈ 2 లక్షల రూపాయల బాధ్యత నాది. ఆగస్టు లోపల రుణమాఫీ చేసి తీరుతా. 15 ఆగస్టు లోపల మాట ఇస్తున్నా, తీరుతా. కొత్త కొత్త గడ్డ మీద నుంచి మాట ఇస్తున్నా, కురుమూర్తి స్వామి సాక్షిగా 15 ఆగస్టు లోపల రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగం యొక్క రుణం తీర్చుకునే బాధ్యత.
నువ్వు యామూర్తి సాయం చేయలేవు నాయన. చూడండి, ముఖ్యమంత్రి గారేమో ఉపన్యాసాలేమో ప్రతి దేవుడి మీద ఒట్టేసి చెప్పిన రుణమాఫీ 15 ఆగస్టు లోపు తీర్చి, ఇప్పుడు రుణమాఫీ కాలేదని నీ మంత్రివర్గమే నీ సహచర మంత్రిని చెప్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు? ఎవరు రాజీనామా చేయాలి? హరీష్ రావు గారికి సవాల్ ఇసురుతున్నావు. మొన్న ఖమ్మం వైరల్ పిచ్చి పిచ్చి మాటలు ముఖ్యమంత్రి గారు, ఆ మాటలు మాట్లాడకండి దయచేసి. నేను ఒక ఉద్యమకారుడిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, మీకు చేతులు ఎత్తి జోడించి చెప్తున్నా, అట్లాంటి మాటలు మాట్లాడి ముఖ్యమంత్రి హోదాను దిగజార్చకండి ప్లీజ్. ఏం మాట్లాడారు మొన్న హరీష్ రావు గారిని పట్టుకొని సీము నెత్ర సిగ్గు ఇవన్నీ మాటలు చెప్పి రాజీనామా ఎవరు చేయాలి? ఇప్పుడు నీ మంత్రి వర్గమే చెప్తున్నది, నీ మంత్రివర్గ సహచరులే చెప్తున్నారు రుణమాఫీ ఇంకా కాలేదు, 17 లక్షల రైతుల రుణమాఫీ ఇంకా చేయాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తే 12,000 కోట్లు చేయాలని చెప్పి పొంగులేటి గారు చెప్తే 31,000 కోట్లు చేసామని బట్ అన్ని పచ్చి అబద్ధాలు చెప్తున్నారు. ఇంకా రుణమాఫీ కాలేదని మీ మంత్రివర్గ సహచరులు చెప్తున్నారు. అందుకు గాను రైతన్నలు రోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. ఇది కాదా సాక్ష్యం రుణమాఫీ ఇంకా పూర్తి కాలేదని అనడానికి? ఇప్పుడు రాజీనామా ఎవరు చేయాలి? గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నువ్వు చేయాలి రాజీనామా. ఇంకా రుణమాఫీ దేవుళ్ళ మీద, అన్ని దేవుళ్ళ మీద ఒట్టేసి చెప్పినావు కదా, అదే దేవుళ్ళ దగ్గర పోయి ఒట్టన్నా తీసుకో, లేదంటే రుణమాఫీ చేయడం అయితే అటర్ ఫ్లాప్ అయిపోయినావు, నీవు రాజీనామా చెయ్యి, లేదా నీ వ్యవసాయ శాఖ మంత్రి అన్నా రాజీనామా చేయించు.
ఇంత దారుణంగా రుణమాఫీ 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 చేసినామని డబ్బా ఇంకా పార్లమెంట్లో చెప్పించినాం ఇంకా మీ ఎంపీతోటి. దేశంలో తెలంగాణ పరుగు పోతున్నది. రుణమాఫీ పైన చర్చ రోజు రైతన్నలు రోజు రోడ్ల మీద ఎక్కి కూర్చున్నారు. అవన్నీ మాట్లాడకుండా చేయకుండా మొత్తం డైవర్షన్ పాలిటిక్స్ దిగడము, రోజు ఒక తెర మీదకి ముఖ్యమంత్రిని పట్టుకొని, నిన్న మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఏం మాట్లాడండి రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు? ఒక మనిషి బతుకున్న మనిషి మీద విగ్రహం చచ్చిపోయినట్టుగా మాట్లాడడం ఇది ఎంత దురదృష్టకరం. ఎంత ప్రతిపక్షమైనా ఎంత నీకు పొలిటికల్ శత్రువు అయినా ఈ విధంగా మాట్లాడడం ఏంటండి? నీ ముందు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు కదా నేర్చుకోవాల్సిన మాటలు. సారీ ముఖ్యమంత్రి గారు, మీరు ఇట్లాంటి మాట్లాడడం అనేది సిగ్గుచేటుగా నేను భావిస్తా ఉన్నా. మీరు రుణమాఫీ విషయంలో అట్టర్ ఫ్లాప్ అయిపోయారు, రాజీనామా చేయండి. హరీష్ రావు గారు కాదు రాజీనామా చేయవలసింది, హరీష్ రావు గారు మాట మీద ఉన్నాడు ఇప్పటికీ. మీరు 6 గ్యారెంటీలు చేస్తే, రుణమాఫీ కంప్లీట్ చేస్తే నేను రాజీనామా చేస్తాను. మీరు రుణమాఫీ చేయలేరు, 6 గ్యారెంటీల పక్కగేటు, 6 గ్యారెంటీలు ఒక్క గ్యారెంటీ కంప్లీట్ కాలేదు, మీరు రుణమాఫీ అట్టర్ ఫ్లాప్ అయిపోయారు. రాజీనామా ఇంకా హరీష్ రావు గారు చేయాలి. చీము నెత్తుర ఏమేమో మాటలు మాట్లాడి ఈ రాష్ట్రాన్ని అంతా మాటలతోటి కంపు పట్టిస్తున్నారు. ఇది రుణమాఫీ పైన ఎవరి మాట ఏంది అని చెప్పేసి మంత్రులే చాలా స్పష్టంగా చెప్తున్నారు, రుణమాఫీ పూర్తి కాలేదని చెప్పేసి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మీరు రుణమాఫీ పూర్తి చేయండి, 6 గ్యారెంటీ పూర్తి చేయండి. 15 ఆగస్టు లోపు అయిపోయి, 15 ఆగస్టు అయిపోయాయి. ఇంకా మీ వల్ల ఏది కాదని రాష్ట్ర రైతాంగానికి, రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, రైతన్నల విషయంలో పూర నిండా ముంచితిరి మీరు. రైతు బంధు లేకపాయే మీ సరే, రైతు భరోసా కేసీఆర్ 2 పంటలకు ఇస్తున్నాడు, నేను వస్తే 3 పంటలకు ఇస్తా. ఏమాయా రేవంత్ రెడ్డి గారు, ఇంత పచ్చి అబద్ధాలా? ఇది మన రైతాంగం పైన, మన రుణమాఫీ పైన వీడియో. మిత్రులారా నమస్తే, నేను మీ మల్లెపల్లి నరసింహ.